Hi friends, welcome to our channel. జుట్టు పొడవుగా, మందంగా, హెల్దీగా ఉండాలని ఏమేమో ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో వాటి కోసం కూడా కొద్దిగా మంచి హెల్దీ ఫుడ్ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఎలాంటి హెల్దీ ఫుడ్ తీసుకోవాలో చెప్తాను. జుట్టుకైతే మంచి తిండి పెట్టండి. సో జుట్టు ఎలా తింటుందని అనుకుంటున్నారా? సో జుట్టు తినదు. సో మనం తింటే మంచిగా జుట్టు అయితే హెయిర్ గ్రోత్ అవుతూ ఉంటుంది. చాలా పొడవుగా హెల్దీగా ఉంటుంది జుట్టు అనేది అయితే. జుట్టు బలంగా అందంగా ఉండాలని ఏమేమో ఆయిల్స్, కండిషనర్స్ వాడుతూ ఉంటారు. అండ్ సీరమ్స్ అని మార్కెట్లకు వచ్చిన కొత్త కొత్త ఆయిల్స్ ఇంకా సీరమ్స్ అని కొత్త కొత్తవి వాడుతూ ఉంటారు. అందులో చాలా వరకు ఎక్కువ కెమికల్స్ కలుపుతూ ఉంటారు. సో వాటిని వాడడం అయితే చాలా డేంజర్ అండి. అలా కెమికల్స్ ఉన్నవి అయితే చాలా వరకు తగ్గించుకొని జుట్టుకైతే మంచిగా మంచి ఫుడ్ తీసుకోండి. చాలా వరకు హెల్దీగా ఉంటుంది. జుట్టు గ్రోత్ అయితే చాలా వరకు వస్తుంది. చూసారు కదా నేను ఎలా పెంచుకున్నానో. నేను తిన్న ఫుడ్ కూడా మీకు చెప్తాను ఎలాంటివి తీసుకోవాలనేవి. ఆయిల్ మసాజ్ ఎంత ముఖ్యమో కేవలం అది మాత్రమే కాకుండా జుట్టును బలంగా మార్చాలంటే సరైన పోషకాలు కలిగిన ఆహారం కూడా చాలా వరకు తీసుకోవాలి, అంతే ముఖ్యం కూడా. నేను ఎక్కువగా పోషకాలతో కూడిన ఆహారం అయితే ఎక్కువగా తీసుకోండి అని చెప్తాను. ఎక్కువగా జుట్టు లాగా మీ జుట్టు కూడా పొడవుగా, మందంగా, ఒత్తుగా పెరగాలంటే మాత్రం నేను చెప్పే ఫుడ్ను అయితే తినండి. ఖచ్చితంగా గ్రోత్ వస్తుంది, చాలా వరకు హెల్దీగా ఉంటది. ఆకుకూరలు, గుమ్మడి గింజలు, నువ్వులు, డ్రై ఫ్రూట్స్, మెంతులు, ఇంకా మిల్క్ ఇలాంటివి కాల్షియం ఎక్కువగా ఉన్నవి, ఐరన్ ఎక్కువగా ఉన్నాయి తీసుకోండి. చాలా వరకు హెల్దీగా పెరుగుతూ ఉంటుంది పొడవుగా కూడా. ముప్పై రోజులు చాలా వరకు హెల్దీ ఫుడ్ తీసుకొని చూడండి. చాలా వరకు గ్రోత్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాను నేనైతే చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా చెప్తున్నా. చాలా వరకు రిజల్ట్ వస్తది, నేను చేసి చెప్తున్నాను. మంచి మంచి డ్రై ఫ్రూట్స్, హెల్దీ ఫుడ్ తీసుకోండి. చాలా వరకు జుట్టు నా జుట్టు లాగా నడుము వరకు పెంచుకోవడానికి మంచి ఆహారం తీసుకోండి. హెల్దీగా మెయింటైన్ చేయండి. చాలా వరకు చాలా హెల్దీగా ఉంటుంది. మంచిగా సీడ్స్ తీసుకోండి, చేపలు ఇలాంటి ఇంకా ప్రోటీన్ ఎక్కువగా ఉండేవి తీసుకుంటే ఇవి తింటే చాలండి. ఎంట్రుకలు ఇంకా గుత్తులు గుత్తులుగా భయంకరంగా పెరుగుతూ ఉంటాయి, చాలా మందంగా వస్తాయి, ఇంకా బాగుంటుంది. జుట్టు కూడా ఆరోగ్యంగా షైనీగా ఉంటుంది. ఇంకా గుడ్లు, పీనట్ బటర్స్, క్యారెట్, బీట్రూట్, చిలకడ దుంపలు, నట్స్ అయితే తీసుకోండి. చాలా వరకు హెల్దీగా గ్రోత్ వస్తుంది. తెల్లగా మారిన జుట్టు కూడా నల్లగా ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది. మంచిగా ప్రోటీన్స్ అందితే మాత్రం జుట్టు అనేది బాగా గ్రోత్ అవుతూ ఉంటుంది. వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, అప్పుడు జుట్టు అనేది పొడవుగా ఎక్కువ మందంగా ఒత్తుగా పెరుగుతూ ఉంటుంది.
జుట్టు రాలే సమస్య అయితే తొంభై శాతం మంది ఎదుర్కొంటున్నారు. వయసుతో పని లేకుండా చిన్న వయసు, పెద్ద వయసు అందరికీ కూడా, చాలా మంది పిల్లలైనా పెద్దవాళ్ళైనా గర్ల్స్ అయినా యూత్ అయినా కూడా ఎక్కువగా ఈ జుట్టు రాలే సమస్య అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళకే ఎక్కువగా ఉడుతూ ఉంటుంది, పొల్యూషన్, ప్రోటీన్ లోపం వల్ల కూడా. సో మంచి ఫుడ్ తీసుకోండి, హెయిర్ గ్రోత్ అయితే చాలా వరకు హెల్దీగా అవుతూ ఉంటుంది. వీటితో పాటు కంటి నిండా నిద్ర, పోషకాలతో కూడిన ఆహారం మంచిగా తీసుకోవాలి. సమయానికి నిద్ర టైంకి పోవాలి. ఇంకా జుట్టు రాలుతుందని తెలిసి జాగ్రత్తలు పడడం అయితే చాలా వరకు ముఖ్యమండి. మనమైతే ఇంకా మంచిగా ఒత్తుగా మందంగా అయితే ఇలా నేను చూపిస్తున్నాను కదా, అంత మంచిగా హెయిర్ అయితే వస్తూ ఉంటది మీకు కూడా. సో ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో పాలు, పెరుగు, ఇంకా పన్నీర్, బటర్ ఇవన్నీ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఇవన్నీ తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. స్కాల్ప్ మసాజ్ చేయడం వల్ల జుట్టు కుదులను మంచిగా రక్త ప్రసరణ జరిగి మంచిగా పెరుగుతూ ఉంటుంది. Please subscribe.